Hi friends, welcome to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో మీ అందరి కోసం ఒక పవర్ఫుల్ జెల్ అయితే నేను మీకు చూపిస్తున్నాను. దీనివల్ల ఏంటంటే హెయిర్ అనేది చాలా స్మూత్గా పెరుగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. అసలు ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా వీడియో చూడండి, జస్ట్ 2 మినిట్స్ వీడియో మాత్రమే. హెయిర్ అనేది ఫాస్ట్గా పెరగడానికన్నా, రఫ్గా ఉన్న హెయిర్ని స్మూత్గా చేయడానికన్నా ఈ జెల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఫ్లాక్సీడ్ జెల్లే కానీ ఇందులో మనం 2 మెయిన్ ఇంగ్రీడియంట్ యూజ్ చేస్తాం. దానివల్ల ఏంటంటే హెయిర్ అనేది స్పీడ్గా గ్రో అవడంతో పాటు హెయిర్ లాస్ అనేది పూర్తిగా స్టాప్ అయిపోతుంది. డెలివరీ తర్వాత హెయిర్ లాస్ చాలామందికి అవుతూ ఉంటుంది కదా, దాన్ని స్టాప్ చేయొచ్చు. చాలామందికి ఫ్రంట్ హెయిర్ ఉండదు, అలాంటి వాళ్ళు కూడా ఈ హెయిర్ ప్యాక్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే హెయిర్ అనేది ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. దీన్ని పక్కగా ట్రై చేయండి ఫ్రెండ్స్. దీని రిజల్ట్ చూసి మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ముందు వీడియోలోకి వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ ఏం చేయాలంటే 2 tablespoon flax seeds, 1 tablespoon rice. ఈ పొడి ఏంటనుకుంటున్నారా? నేనైతే మందార పువ్వులు, మందార ఆకులు డ్రై చేసుకుని పొడి చేసుకుని పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఒక ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటా, దాంట్లోకి యూజ్ అవుతుంది, ఇలా జెల్లోకి యూజ్ అవుతుంది అని చెప్పేసి. మనకి అన్ని సీజన్లో మందార పూలు దొరకవు కదా, అలాగే ఎక్కువ తెచ్చుకుని స్టోర్ చేసుకుంటా. అది ఒక 2 స్పూన్స్. ఇందులో నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి టీ పొడి. మీరు ఏ బ్రాండ్ టీ పొడి వాడినా అది ఖచ్చితంగా ఒక స్పూన్ వేసుకోండి ఫ్రెండ్స్. అది వేసుకోవడం వల్ల ఏంటంటే హెయిర్ అనేది చాలా ఫాస్ట్గా పెరుగుతుంది ఫ్రెండ్స్. దాంతో షాంపూ కూడా తయారు చేయొచ్చు. నేను వాడతాను, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అది మనకు జెల్, మీకు చాలామందికి తెలుసు జెల్ ఎలా తయారు చేసుకోవాలో. అట్లా ఇవన్నీ బాగా మరిగి జెల్ వచ్చేలా చేసుకోండి. నేనైతే స్ట్రెయిన్ అయితే చేద్దాం అనుకున్నాను, కానీ అది రాక మళ్ళీ క్లాత్ తోటే చేస్తాను. ఇది స్ట్రెయిన్ చేస్తే కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఖాళీ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మీరు ఇలా వేడిగా ఉన్నప్పుడే చేసుకోండి. ఇది మిగిలింది కదా, ఇందులో కొంచెం నేను ఇంకా వాటర్ వేసి ఇంకొక 2 మినిట్స్ మరిగిస్తే ఇందులో కూడా మనకి ఇంకో కొంచెం జెల్ వస్తుంది. దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని నేను అలా ప్రిపేర్ చేసి వాడతాను. మీరు దీన్ని వాడినట్లయితే పక్కాగా 200% రిజల్ట్ అయితే.